నాకు సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, సబ్స్క్రైబ్ చేయండి, చేయండి, చేయండి. నా ఆవేదన అర్థం
మరి ఇంత రీజన్ ఉన్నప్పుడు వచ్చిన వాళ్ళందరూ ఇండైరెక్ట్గా నీ గేమ్ చెడిపోవడానికో లేకపోతే నీ గేమ్ డిస్టర్బ్ అవడానికో నేనే రీజన్ అని చెప్పేటప్పుడు నువ్వు ఎందుకు స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోవట్లేదు? ఎందుకు నువ్వు అక్కడ స్ట్రాంగ్ పాయింట్ పెట్టట్లేదు?
అంటే అది
చెప్పు చెప్పు అన్నీ ఎందుకు ఇంత లేటు అక్కడ
పెట్టట్లేదు అనకు. నీ గురించి వచ్చి చెప్పిన వాళ్ళతో, నీ గురించి వచ్చి నా నాతో చెప్పిన వాళ్ళతో నేను ఏం చెప్పానో వాళ్ళకి తెలుసు. పెట్టకపోయినట్టు మాధురి గారు నా గురించి ఆలోచించరు ఈరోజు. ఇదే లైవ్ ఎగ్జాంపుల్ నీకు. వెళ్ళిపోయి మిగిలిన ఇద్దరు వెళ్ళిపోయారు, ఆయిషా రమ్య ఇద్దరు వెళ్ళిపోయారు. నీకు లైవ్ ఎగ్జాంపుల్ మాధురి గారు, ఇంకెవరు కాదు, ఈవిడే.
ఏమైందిరా
ఇక్కడ? ఈరోజు నేను ఏడవడానికి రీజన్ ఏంటో తెలుసా?
నాకు తెలీదమ్మా, తెలీదు అంటే విన్నాను.
నేను నామి నన్ను నామినేట్ చేశారనో నేను నామినేషన్ అయ్యాననో వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళకు ఉండొచ్చు.
నువ్వు అక్కడ రమ్యను పోక్ చేయడానికి అలా చేసావని విషయం నాకైతే నాకు క్లారిటీ ఉంది. మరి నువ్వు ఎందుకు చేసావో నాకు తెలియదు. నేనైతే నా రమ్యను పోక్ చేయడానికి
అవును, ఇన్ఫాక్ట్ చెప్పాలంటే హ్యాండ్ హ్యాండ్ది
నేను చెప్పింది నేను
చెప్పు.
రమ్య నువ్వు పోక్ చేయడానికి నా దగ్గరికి వచ్చి అలా అన్నావని విషయం నాకు నాకైతే అర్థమైంది. మరి నువ్వు ఏ స్టాండర్డ్తో తీసుకున్నావు నాకు ఇప్పటికీ తెలియదు. నేనైతే అది అనుకున్నా, రమ్యను పోక్ చేయడానికి నువ్వు అన్నావేమో అని చెప్పేసి అనుకున్నా. ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day నేను నీ ఫ్రెండ్, అర్థమైందా? నువ్వు అందుకే అన్నావేమో అని నాకు అను నేను అనుకున్నా. దానివల్ల నేను నామినేషన్ పాయింట్ అయితే నేను మార్చుకోలేదు.
నమ్మొచ్చా?
నా మీద నాకే నమ్మకం లేదు సార్, మీరైనా నమ్మండి సార్.
మరి ఎందుకు మార్చుకున్నావు నువ్వు?
రమ్య, నేను వేయాల్సిన మూడే మూడు రీజన్స్ నీకు ఆల్రెడీ చెప్పేశాను. ఆ రీజన్స్తో నేను మళ్ళీ నిజంగా నేను చేయదలుచుకోలేదు. అయిపోయిన వెంటనే ఇమ్ము అన్నా చెప్పినా చెప్పకపో చెప్పకపోయినా అయిపోయిన వెంటనే నీ దగ్గరికి వచ్చి నేను ఆ విషయం కన్ఫెస్ చేద్దాం అనుకున్నాను. But it's my bad. నేను చేసిన బ్లండర్, the biggest
మరి అది అయిపోయాక అయినా నువ్వు వచ్చి నాతో చెప్పాలి కదా.
ఏమని?
ఎస్ ఎస్
వాస్తవం అధ్యక్ష ఇది.
రీజన్ ఇట్లా ఉండే నేను ఇది చేయాలనుకున్నాను.
చెప్పాను కదా మాధురి గారు, నేను నువ్వు ఇద్దరు ఉన్నప్పుడు మాట్లాడాం కదా.
మాధురి ఎందుకు మధ్యలో? ఇప్పుడు నువ్వు నన్ను నామినేట్ చేయాలనుకున్నావు, నువ్వు మాట్లాడాలనుకున్నప్పుడు నువ్వు డైరెక్ట్ గా వచ్చి మాట్లాడాలి.
అక్కడ ఎన్ని డిస్కషన్స్ జరిగాయి. నేను ఇమ్ము అని ఇమ్ము అని నేను ఇక్కడ ఉన్నప్పుడు నువ్వు దివ్య అక్కడ మాట్లాడుకున్నారు, మీరు మీరేదో మాట్లాడుకున్నారు. తర్వాత మాధురి గారు నా దగ్గరికి వచ్చి నేను మాధురి గారు నేను మాట్లాడుకున్నాను. మాధురి గారు నేను మాట్లాడుకున్న తర్వాత నువ్వు వాష్రూమ్ నుంచి వచ్చావు, వాష్రూమ్ నుంచి వచ్చి బెడ్రూమ్ దగ్గరికి వచ్చావు, నీ బెడ్ దగ్గరికి వచ్చావు, అక్కడే కదా జరిగిపోయింది.
నేను అదే చెప్తున్నారా? అరే విను తనుజ, ఏమైంది ఏమైపోయిందంటే ఆ రోజు రమ్య చెప్పిన పాయింట్కి నేను అఫెండ్ అవ్వలే.
ఇప్పటికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను కళ్యాణ్, నాతో మాట్లాడమను, నాతో ఉండమను, నన్ను పట్టించుకోమను నేను నిన్ను అడగట్లేదు. నీ game
Did I say that?
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
I'm telling you నేను చెప్తున్నా, ఎందుకంటే ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళకే ఉంటుంది.
Then
ఇప్పుడు వచ్చిన అంతమంది కూడా ఒకటే పాయింట్ చెప్పలేదు, వాళ్ళ వాళ్ళు అనుకునింది వాళ్ళ అభిప్రాయాన్ని వాళ్ళు చెప్పేసి వెళ్ళారు. అండ్ కొన్ని కొన్ని వర్డ్స్ తీసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది.
నాకు ఏడుపు వస్తుందిరా.
ఎందుకంటే ఇక్కడ ఎవరికేమీ తొక్కాలని నేను చూడట్లే, నాలో అయినంత బెస్ట్ నేను ఇవ్వడానికే చూస్తున్నాను, నేను ఇస్తున్నా. మోరోవర్ మొన్న కూడా నేను ఇమ్ముతో బెట్ చేయలే, వాడిని ఒక్కటే అన్నా కెప్టెన్సీ కంటెండర్ అవ్వడానికి నేను మనీ ఇచ్చా.
Asking is different, requesting is different, begging is different.
Begging is different.
అర్థమవుతుందా? నేను అడగద్దు ఫైట్ చేయి అన్నా, అర్థమైందా? రిక్వెస్ట్ అనలేదు, బెగ్గింగ్ అనలేదు, అడగద్దు ఫైట్ చేయి.
అబ్బో,
నేను
నువ్వు నన్ను నమ్ము- నువ్వు నన్ను నమ్ముతావా? ఆ ఆవిడ చెప్పిన మాట
ఇప్పుడు నా ద- నా దగ్గర ఒక పాయింట్ ఉంటే కళ్యాణ్, ఎందుకంటే నేను కంటెండర్ అవ్వడానికి నేను హెల్ప్ చేశాను కదా. నా ఇప్పుడు you know what, నీ కెప్టెన్సీ టాస్క్ లో నన్ను ఎందుకు కెప్టెన్ చేయలేదు?
డబుల్ యాక్షన్ చూపిస్తున్నావురా.
లేకపోతే.
రీతు అండ్ డెమోన్ ఏమన్నారో తెలుసా, నువ్వు అడగలేదు అందుకే నువ్వు ఎలాగో కళ్యాణ్కి సపోర్ట్ చేసుకుంటూ వచ్చావు కదా, సో నీకు కూడా కళ్యాణ్ అవ్వాలని ఉందేమో అనేసి నేను ఆ, మేము డిసిషన్ తీసుకున్నాం అన్- అన్నారు. రీతు నాకు ఇదే పాయింట్ చెప్పింది, నువ్వు మా నువ్వు ఒక మాట కూడా అనలేదు, నువ్వు ఒక మాట కూడా అడగలేదు కదా, అందుకే మేము ఈ డిసిషన్ తీసుకున్నాం అనేసి.
Should believe me అండి, నాకే పాపం తెలియదండి, నన్ను నమ్మండి.
ఇప్పుడు లైక్ అలాంటి ఒక క్వశ్చన్ మార్క్ నాలో ఉన్నప్పుడు అడిగినట్లు తప్పేముంది, తప్పేముంది? ఆయన ఎప్పుడైతే నో నేను అవ్వాలి, నేను కూడా దానికి ట్రై చేస్తున్నాను అన్నా కానీ ఇమీడియట్గా నేను వదిలేసా.
విన్నింగ్ అడగకూడదు ఎప్పుడు.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
రే ఇప్పుడు క్యాబ్ నాకు దొరికినా తనకు దొరికినా, ఇప్పుడు తను వేరే వాళ్ళ లైక్ హౌస్ మేట్లో ఎవరికి ఇచ్చినా కూడా వాళ్ళు లైక్ ఆ వీక్ బట్టి గేమ్ ఎవరు ఎలా ఆడారు బట్టి డిసైడ్ చేస్తారు. ఆయన తీసుకుని వెళ్ళి సంజన గారికి ఇస్తే సంజన గారు ఆయననే కెప్టెన్ చేస్తారు, కానీ ఇంకొక ఆప్షన్ లేదు అక్కడ.
అంతేగా అంతేగా.
దాన్ని నేను ఆలోచించి నేను ఆయన అడిగా.
ఇప్పుడు నువ్వు ఉన్నావు, దివ్య ఉంది, లేకపోతే ఇంకొంతమంది ఉన్నారనుకో, నేను ఎంత ఫ్రెండ్ అయినా ఇప్పుడు నేను వీక్ మొత్తం నేను నా మైండ్ ఆలోచన మైండ్ పెట్టి నేను ఆడకుండా ఏం చేయకుండా వచ్చిన దాంట్లో లేకపోతే ఇంకొకరు హెల్ప్ చేసిన దాంట్లో తీసుకొని వచ్చి నన్ను కెప్టెన్ చేయండి అంటే మీరు చేస్తారా?
నేను ఫుల్ క్లారిఫికేషన్ ఏమన్నా, ఇమ్ము అన్న ప్లేస్లో నేనున్నా నీకేమను, ఇమ్ము అన్న నేను నువ్వు ఉండుంటే ఏం చేసేవాడిని తెలుసా? ఎవరికి ఇచ్చేవాడిని తెలుసా? రమ్యకి ఇచ్చేవాడిని క్యాప్ తీసుకెళ్ళి నేను కెప్టెన్ అవ్వడం కోసం.
అంటే నువ్వు కూడా సపోర్టింగ్ ఆ సైడే ఇచ్చేస్తున్నావా? అంతేలే.
Okay, that's your game. నేను ఏమంటున్నాను అంటే ఇప్పుడు నేను ఒక వర్డ్ తనకు పెట్టే దాంట్లో తప్పేముంది అని నేను అంటున్నా.
నేను అదే చెప్తున్నా, అందరికీ ఒకలా రీచ్ అవ్వదు కదా. నేనే చెప్పాను నీ దగ్గరికి వచ్చి అడగద్దు నువ్వు ఫైట్ చేయని చెప్పి.
దున్నపోతులా ఉంటావు, అడుక్కోవడం తప్ప వేరే లేదు.
నీ గురించి అన్నీ తెలిసినోడిని నేనే నేనే అన్నానంటే, నేనే అడగద్దు అన్నానంటే నువ్వు అర్థం చేసుకో. సి అర్థమైందా? ఒక్కొక్కరికి ఒకలా పోటరే అవుతుంది అది. నేనే వద్దన్నాను కదా, అడగద్దన్నాను కదా, నేనే దగ్గరికి వచ్చి ఆ టైంలో అడుగుతాను ఇదెందుకు ఇలా అడుగుతుంది అని చెప్పి నేను ఫాస్ట్ పరిగెట్టుకుని వచ్చి నిన్నే నీకే కదా చెప్పాను అడగద్దు అని చెప్పి.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్ గా గంట కొట్టడం మాత్రం మర్చిపోకు.